నమస్తే దోస్తులు, మనమైతే పూరి జగన్నాథ్ టెంపుల్ దర్శించుకొని konark sun temple కి పోతున్నాం. పూరి బస్ స్టాండ్ నుంచి బస్ ఎక్కి రెండు గంటలు ప్రయాణించిన తర్వాత మనమైతే కోనార్క్ దగ్గర దిగినాం. ఆకలేమో బాగా అవుతుంది, తిందామంటే ఫుడ్ ఎట్లుంటదో మీకు చెప్పిన కదా. ఇక ఫోన్లో ఏదో ఒకటి వేసేద్దామని ఇక ఈ హోటల్ కి అయితే పోయినాం. కొంచెం పర్వాలేదు అనిపించింది ఫుడ్, కొంచెం తెలుగు ఫ్లేవర్ అయితే వచ్చింది. ఇక మంచిగా తిని టెంపుల్ కి నడుచుకుంటూ పోతున్నాం. షాపింగ్ చేయడానికి అయితే బాగుంది, ఇక్కడ అన్ని ఉన్నాయి. మనం ఏమైనా షాపింగ్ చేద్దామంటే ముల్లెలు మూటలు పట్టుకొని ఎట్లా పోవడం చెప్పేసి నేనైతే మా పొట్టికి ఒక బ్యాగ్ తీసుకున్నా, మా మహాగారికి ఏమో గాజులు తీసుకున్నా. లేకపోతే ఇంటికి వచ్చి రాగానే మా మహాగారు బ్యాగ్ అంతా జరుగుతుంది, ఏం తెచ్చినా ఏం తెచ్చినాం అనుకుంటా. ఈ konark sun temple అయితే చంద్రభాగా బీచ్ నుంచి వెళ్ళి ఒక రెండు కిలోమీటర్ లోపలనే ఉంటది. దీనికైతే నలభై రూపాయల టికెట్ తీసుకుని పోవాల్సి ఉంటది.
గాయ్స్, మనమైతే ఇప్పుడు పూరి టెంపుల్ అదే జగన్నాథ టెంపుల్ చూసుకొని ప్రస్తుతము sun temple దగ్గరికి అయితే వచ్చినాము. దీనికి సంబంధించి ఎట్లా ఉంది అని చెప్పి చూపిస్తాను నేను. మనల్ని అయితే కౌంటర్ దగ్గర టికెట్స్ తీసుకుంటున్నారు. పక్కన చుట్టుపక్కల గ్రీనరీ అయితే ఖతర్నాక్ కనిపిస్తుంది. నేను మీకు వీడియో మొత్తం చూపిస్తాను sun temple కి సంబంధించింది.
అయితే ఫస్ట్ మనం ఈ సూర్య దేవాలయాన్ని ఇక్కడ ఎందుకు కట్టినో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి జాంబవతికి జన్మించిన సాంబుడు అనే కుమారుడు ఒకసారి స్త్రీలు అభ్యంగన స్నానం చేస్తుంటే చూస్తాడట. అప్పుడు నారదుడు ఈ విషయాన్ని చూసి ఏం చేస్తాడంటే సాంబునికి కుష్ఠరోగం వస్తుందని చెప్పేసి శపిస్తాడట. ఈ విషయాన్ని సాంబుడు తన తండ్రి అయినటువంటి శ్రీకృష్ణుడు వారికి చెప్పగా అప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటాడంటే చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే అంటాడట. అతడు క్షేత్రాలన్నింటినీ తిరిగి తిరిగి చివరిగా కోనార్క్ వచ్చి మర్రి చెట్టు కింద తపస్సు చేయగా కొన్నాళ్ళకి అతనికి తపస్సు ఫలించింది. అతడు సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు సూర్యమండలంలో నుంచి పన్నెండు శ్లోకాలు అతని ముందు కింద పడతాయట. వీటిని ద్వాదశార్య స్తుత అంటారు. ఇవి రోగాలు నయం చేసే శ్లోకాలట. అప్పుడు అతను ఆ చెట్టు కింద కూర్చొని ఉపాసన చేస్తుంటే అతడికి ఉన్న కుష్ఠరోగం మొత్తం పోతుందట. ఈ సాంబుడి తపోవనంలో ఇప్పటికీ ఆ చెట్టు ఉంటది. ఈ చెట్టు కింద కాసేపు ధ్యానం చేసుకోవచ్చు. సూర్యదేవుడు సాంబుడికి చేసిన ఫలితంగా ఒక ఆలయం కట్టాలనుకుంటాడు. ఈ ఆలోచనలతో ఉన్న సందర్భంలో సాంబుడు సముద్రంలో స్నానం చేస్తుండగా సూర్యదేవుని విగ్రహం దొరుకుతుంది. వెంటనే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి గుడిని కట్టేస్తాడట. ఇప్పటికీ కొందరు ఏదైనా రోగాలు వస్తే ఇక్కడికి వచ్చేసి పోతుంటారు. మనం చదువుకున్న హిస్టరీ ప్రకారం కోనార్క్ సూర్యదేవాలయాన్ని ట్వెల్వ్ ఫిఫ్టీ ఫైవ్ ఏడీలో తూర్పు గంగయ్య రాజు అయినటువంటి నరసింహదేవుడు కట్టిండని. దీన్ని పన్నెండు వందల మంది పన్నెండు సంవత్సరాలు కష్టపడి ఇంత అద్భుతంగా తీర్చిదిద్దారు. బాఖర్ ఖాన్ అనే బకరాగాడు ఈ కోనార్క్ పై దాడి చేస్తుంటే నరసింహదేవుడు సూర్యుడి విగ్రహం మరియు అరుణ స్తంభం ఈ రెండింటిని బయటకు తీసుకొస్తాడు. ప్రస్తుతం పూరి జగన్నాథ్ టెంపుల్ కి ఉత్తరం సూర్యనారాయణుడి విగ్రహం ఉంటుంది. ఈ అరుణ స్తంభం స్పెషల్ ఏంటంటే సూర్యుడి నుండి వచ్చే కిరణాలను శోషించి డైరెక్ట్ గా సూర్యునిపై పడే విధంగా చేసేదట. ఇది చాలా అద్భుతంగా ఉంటుందట. ప్రస్తుతం ఇది పూరి జగన్నాథ్ టెంపుల్ లో ఎంట్రన్స్ లో ఉంటది. ఇక్కడనే అందరూ దీపాలు పెడతారు. అయితే ఈ konark sun temple లో సూర్య విగ్రహం అనేది గాల్లోనే వేలాడుతూ ఉండేది. అంటే చుట్టుపక్కల గాని పైన గాని కింద గాని ఏం ఆధారం లేకుండానే ఓన్లీ గాల్లోనే వేలాడుతూ ఉండేది. ఎట్లా అంటే ఈ ఆలయం గోపురం దగ్గర ఉండేటటువంటి యాభై రెండు వేల కిలోల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వలన. అయితే పోర్చుగీసు వారు నౌకాయానం చేసేటప్పుడు వారి దిక్సూచీలు పనిచేయక పడవలు ఇబ్బంది పడుతూ మునిగిపోయేవట. దీనికి కారణం ఆ కోనార్క్ సూర్య దేవాలయంలోని యాభై రెండు వేల కిలోల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అని భావించి దీన్ని ధ్వంసం చేసి పోయినరట, ఎత్తుకొని పోయినరట. ఈ గుడిపై వైవాహిక దాంపత్యానికి సంబంధించిన శృంగార భంగిమలు, వాయిద్యాలు వాయిస్తున్న బొమ్మలు, కుస్తీ పోటీల బొమ్మలు అన్నీ ఉన్నాయి. ఈ గుడిని ఏడు గుర్రాలు పన్నెండు ప్లస్ పన్నెండు, అటుపక్క పన్నెండు ఇటుపక్క పన్నెండు, ఇరవై నాలుగు చక్రాలతో లాగుతున్నట్లు ఉంటది. ఈ ఏడు గుర్రాలు వారంలోని ఏడు రోజులకు మరియు ఇరవై నాలుగు చక్రాలు రోజులోని ఇరవై నాలుగు గంటలను సూచిస్తాయి. అయితే ఈ చక్రం మధ్యలో ఎనిమిది గీతలు, ప్రతి గీత మూడు గంటల చొప్పున మొత్తం ఎనిమిది మూల ఇరవై నాలుగు గంటలను సూచిస్తుంది. ఈ చక్రం కేంద్రంలో ఒక కర్రను కనుక మనం పెట్టినట్టయితే సూర్యకిరణాలు పడ్డ తర్వాత నీడ ఉంటది, ఆ కర్ర నీడ, ఆ కర్ర నీడ పడినటువంటి ప్లేస్ ను బట్టి ఖచ్చితంగా టైం తెలుసుకోవచ్చట. అసలు ఇంత టెక్నాలజీతోని అసలు దాన్ని అప్పుడు ఎట్లా కట్టినరో చూడుండ్రి. ఈ టెంపుల్ గర్భగుడిలోకి పోవుడు ఉండదు, క్లోజ్ చేసి ఉంటది, పైకి అసలుకే ఎక్కనియరు. నూట ఇరవై సంవత్సరాల సంధి ఈ టెంపుల్ ఇట్నే క్లోజ్ చేసి ఉంచిర్రు, ఎందుకో ఇంకా తెలియదు. ఇక్కడ ఉండే స్థానికులు రాత్రిపూట ఏవో శబ్దాలు వినిపిస్తాయి అంటారు ఇక్కడ నుంచి వెళ్ళి, అండ్ ఏదో నాట్యానికి సంబంధించినటువంటి సౌండ్స్ కూడా వినిపిస్తాయి అంటారు. భారతదేశంలోని దేవాలయాలన్నింటిలో దీనికి చాలా ప్రత్యేకత ఉన్నందున దీన్ని ఎయిటీన్ ఎయిటీ ఫోర్ లో యునెస్కో అయితే గుర్తించింది, ప్రపంచ వారసత్వ సంపద గుర్తించింది. అయితే భారతదేశపు ఏడు వింతల్లో ఇదొక వింతగా భావిస్తారు. ప్రస్తుతం మన పది రూపాయల నోటుపై ఉండేది ఈ ఇరవై నాలుగు చక్రాల్లోని ఒక చక్రం గుర్తే ఉంటది. ఈ ఆలయంలో పాక్షికంగా ధ్వంసమైన దెబ్బతిన్నటువంటి శిల్పాలను దగ్గరలోని సూర్య దేవాలయం మ్యూజియంలో భద్రపరిచిండ్రు. దీన్ని ఆర్కియాలజికల్ మ్యూజియం అంటారు. దీంట్లోనే పురాతన శిల్పాలు, పత్రాలు, వివిధ రకాల స్మారక చిహ్నాలు అన్నింటినీ భద్రపరిచిండ్రు. ఈ ఆలయం పైన మూడు దిక్కుల్లో మూడు సూర్యుడి విగ్రహాలు, ఉదయం పూట బాలబాణుడు, మధ్యాహ్నం సూర్యుడి విగ్రహం, సాయంత్రం అలసిపోయి ఉన్న సూర్యుడి విగ్రహం ఉంటాయి. ఈ గుడి చుట్టూరు పచ్చదనంతోని మంచిగా గ్రీనరీగా ఖతర్నాక్ ఉంటది గార్డెన్ అయితే. ఇక్కడికి పర్యాటకులు అయితే విదేశాల నుంచి కూడా చాలా మంది అయితే వస్తుంటారు. మీరు చూస్తున్నారు కదా ఎంత మంది జనాలు వచ్చారో చూడండి, బాగా మంది జనాలు వస్తారు. కొందరు అయితే గైడ్ కూడా పెట్టుకుంటున్నారు. మనకు గైడ్ గీడ్ ఏం అవసరం లేకుండా డైరెక్ట్ మనం అయితే పోయినాం. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ పైకి అయితే ఎక్కనియరు, ఇదే క్లోజ్ చేసి ఉంటది. దీని లోపలికైతే ఓనియర్ అసలుకే. ఈ గుడి ఎంత ఎత్తు ఉంటుందో మీకు చెప్పుడే మర్చిపోయినా, రెండు వందల ముప్పై ఫీట్ల ఎత్తు అయితే ఉంటది. మనమైతే ఇక్కడ మస్తు సేపు అయితే టైం స్పెండ్ చేసినాము, ఫోటోలు వీడియోలు బాగానే తీసుకున్నాము. ఇట్లాంటి చారిత్రాత్మకమైన ప్లేసెస్ మరియు హిస్టారికల్ ప్లేసెస్, అమేజింగ్ ఉండే ప్లేసెస్, మిస్టరీకి సంబంధించిన చూస్తుంటే మస్తు మజా అనిపిస్తది. I hope ఈ వీడియో మీకు మస్తు ఖతర్నాక్ నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేయండి మన వీడియోని. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.